అందరికీ నమస్కారం అండి. మొన్న మే పదమూడవ తేదీన ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన పోలింగ్ సరళను చూసిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో రాబోతుందా లేదా కూటమి ప్రభుత్వం రాబోతుందా అనేది చాలామంది చర్చించుకుంటున్నారు. దీంట్లో ఈ కారణం ఏంటంటే, ఎప్పుడూ లేని విధంగా అత్యధికంగా పోలింగ్ పర్సంటేజ్ పెరగడంతో ఇక్కడ మాట్లాడుకునేది ఏంటంటే, పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందంటే యాంటీ ఇన్కంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉన్నట్టు, ప్రభుత్వాన్ని ఓడించడం కోసం కసిగా ఓటు వేస్తున్నప్పుడే ప్రజలు ఆ రకమైన తీర్పుని ఇవ్వబోతున్నారు, అంటే వ్యతిరేకంగా తీర్పు ఇవ్వబోతున్నారు. అంత కసిగా ఓటు వేశారంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అంత ఎక్కువగా ఉందన్నది చాలామంది మాట్లాడుకుంటున్నమాట. మరి ఇందులో వాస్తవం ఎంత? మనం పరిస్థితులు చూసుకుంటే గతంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడల్లా పోలింగ్ శాతం పెరగడం, అదేవిధంగా కొత్త ప్రభుత్వాలు రావడం మనం గతంలో చూసాం. రెండు వేల తొమ్మిది కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ మనం ఎక్కువగా ఈ దీని మీదే మనం ఆధారపడి ఉంది. పోయినసారి జరిగిన ఎన్నికల్లో ఎక్కువ మంది ఓటేస్తే ఇదంతా మా ఓటింగే, మహిళలు డ్వాక్రా రుణాలని చెప్పి తెలుగుదేశం పార్టీ భావించింది. లేదు, మా మీద మేము ఇచ్చే పథకాలకు ఆకర్షితులై మాకు ఓటేశారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అన్నది. మరి సేమ్ ఇప్పుడు అదే కదా జరిగింది. మరి ఎవరు అంటే ఎవరిని ఆకర్షితులయ్యారు, ఎవరికి అనుకూలంగా వేస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ పథకాలకు ఆకర్షితులై ఓట్లు వేసినట్ట లేదా వైఎస్ఆర్సీపీ ఇస్తున్న పథకాలను చూసి ఓట్లు వేస్తున్నట్టు అంటే మనం వివరాల్లోకి వెళ్తే నలభై ఐదు సంవత్సరాల లోపల అంటే పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు వయసు ఉన్న వాళ్ళు, ఈ ఓట్లు ఉన్నవాళ్ళు, వయసులో ఓట్లు ఉన్నవాళ్ళు రాష్ట్రంలో చూసుకుంటే ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారండి. అలాగే నలభై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ ఎనభై ఎనభై తొంభై ఆ ఏజ్లో వాళ్ళు చూసుకుంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటర్స్ ఉన్నారండి. అంటే యాభై ఐదు పర్సెంట్ నలభై ఐదు లోపల వాళ్ళు ఉంటే నలభై ఐదు దాటిన వాళ్ళు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటర్లు ఉన్నారండి. మన రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల నాలుగు లక్షల ఓటర్లలో నేను మాట్లాడుతున్నది. ఈ ఓట్లలో చూసుకుంటే నలభై ఐదు స వయసు దాటి పైన ఉన్న ఓటర్లలో ఈ ఉన్న నలభై ఐదు పర్సెంట్ ఓటర్లలో నలభై ఐదు పర్సెంట్ ఓటర్లలో ఎక్కువ ఓటర్లు వైఎస్ఆర్సీపీకి ఓటేసినట్టు మనకి స్పష్టంగా కనిపిస్తుందండి. వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారు, వాళ్ళు కూడా చెప్తున్నది నిజం, ఇందులో నో డౌట్ అట్ ఆల్. ఇందులో నలభై ఐదు వయసు దాటి నలభై ఐదు సంవత్సరాలు పైబడిన ఓటర్లంతా కూడా ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీకి వేశారు. మరి ఎక్కువ శాతం అంటే ఎంత శాతం? సెవెంటీ థర్టీయా లేదా సిక్స్టీ ఫార్టీయా లేదా ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవా అనేది చూసుకుంటే, అలాగే నలభై ఐదు లోపల పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ ఓటర్లు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఓటర్స్ ఉన్నారు. ఈ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లు ఎక్కువ శాతం కూటమి అభ్యర్థులకి ఓటేశారు. ఎంత శాతం వేసి ఉంటారు అని చూసుకుంటే ఈ కూటమి లెక్కలు ఎలా ఉన్నాయంటే పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఓటర్లు యాభై ఐదు పర్సెంట్ ఉన్నారు కాబట్టి ఎక్కువ ఓటర్లు వీళ్ళే కాబట్టి వీళ్ళలో సెవెంటీ పర్సెంట్ మాకు అనుకూలంగా వేశారు, వైఎస్ఆర్సీపీకి థర్టీ పర్సెంట్ అనుకూలంగా వేశారు అనేది వాళ్ళు చెప్తున్నమాట. అక్కడ నలభై ఐదు దాటిన ఓటర్లు ఎలా వేశారు అని అంటే సెవెంటీ పర్సెంట్ మాకు వేశారు, టీడీపీకి థర్టీ పర్సెంట్ వేశారండి. మరి అలా చూసుకున్నప్పుడు ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ ఓటర్స్లో సెవెంటీ థర్టీ వీళ్ళకి, అలాగే ఫార్టీ ఫైవ్ ఓటర్స్లో సెవెంటీ థర్టీ ఏ మనం లెక్కేసుకున్నా సరే ఖచ్చితంగా కూటమి అభ్యర్థులకే మెజార్టీ ఓట్లు పడ్డాయన్నది వాళ్ళ వాదనలోనే మనకు అర్థమవుతున్నది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి అభ్యర్థులకి ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఈ ఫార్టీ ఫైవ్ ఎయిటీ మధ్యలో ఉండడం వల్ల ఈ కసిగా ఓటేసిన వాళ్ళు కూడా బయట నుంచి దూర దూరాల నుంచి వచ్చి ఓటేసిన వాళ్ళు కూడా ఈ మధ్యలోనే ఉన్నారు. కాబట్టి గతంలో చరిత్ర చెప్తున్న నిజాల్లో భాగంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఓటుగానే మనం పరిగణిస్తే రేపు రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు గణనీయమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో గెలుపొంది కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారన్నది స్పష్టంగా మనకు అర్థమవుతున్నది. ఇది అవగాహన కూడా అవుతున్నది.